దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. మీ ముందు నడుస్తున్నటువంటి దేవుడు, మీకు వెనుకన కావలిగా ఉన్నటువంటి దేవుడు ఆయన నిలవబడి ఉన్నాడట. ఎందుకు ఆయన నిలవబడి ఉన్నాడు అంటే చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు. ఏమండి, మీ పాపములు మీరు ఒప్పుకొని వాటిని మీరు విడిపించిన విడిచిపెట్టినట్లయితే మీరు వర్ధిల్లుతారు. ఆయన కరుణలో మీరు ఉంటారు కనుక ఆయన కరుణ మీకు ఇవ్వాలి అని చెప్పి, ఆయన కరుణ మీకు చూపాలి అని చెప్పేసి అని ఆయన నిలవబడి ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించాలి. ఏ పాపాన్ని విసర్జించాలి? సమస్తమైనటువంటి ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఆయన మీ పైన కరుణ చూపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు కనుక ఈ ఇలాంటివి ఏవి కూడా మీలో ఉండకుండా మీరు విసర్జించుకున్నట్లయితే ఆయన మీ ఎడల కరుణ చూపుతాడు. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరు కూడా ఒకరినొకరు క్షమించండి. ఎప్పుడైతే ఇలాంటి హృదయము మీరు కలిగి ఉంటారో, మీరు చేసిన తప్పులు, మీరు చేసిన మాటలకి, మీరు చేసినటువంటి పాపములను కూడా దేవుడు క్షమించి మీ ఎడల కరుణ చూపుతా ఉంటాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనములు, అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. ఆయన నమ్మదగిన దేవుడు గనక మిమ్మల్ని స్థిరపరుస్తాడు గనక, దుష్టత్వం నుండి మిమ్మల్ని కాపాడుతాడు గనక ఇలాంటివన్నిటిని కూడా మీరు విసర్జించండి. ఎందుకంటే ఆయన మీకు కరుణ చూపి సురక్షితమైనటువంటి స్థితిలో మిమ్మల్ని ఆయన ఉంచుతాడు. దేవుని బిడ్డలారా, ఎవరి వలనను భయము లేకుండా వారు సురక్షితముగా నివసించెదరు అని వాక్యం సెలవిస్తా ఉంది. అలాంటి గొప్ప స్థితిని దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. తృప్తికరమైనటువంటి స్థితిని దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. సంతోషకరమైనటువంటి స్థితిని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. కనుక ద్వేషాన్ని విసర్జించండి.
కోపాన్ని విసర్జించండి. అల్లరిని, ఒకరినొకరు దూషించుకోవడము, సకలమైన దుష్టత్వం అనేది మీరు విసర్జించినట్లయితే మీ ఎడల దేవుడు సురక్షితమైన స్థితినిస్తాడు, తృప్తికరమైన స్థితినిస్తాడు. ఆయన మిమ్మల్ని స్థిరపరుస్తాడట. దుష్టత్వం నుండి కూడా ఆయన కాపాడతాడట. కీర్తనలు నూట మూడవ అధ్యాయము ఐదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. పక్షిరాజు యవనం వలె నీ యవనం క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయాన్ని కూడా తృప్తిపరుస్తాడు. అవును దేవుని బిడ్డలారా, నీ జీవితము గతం ఎలా ఉందో దాన్ని విడిచిపెట్టి మరల నూతన స్వభావం కలిగి నూతన యొక్క మాటలతో నూతనమైన ప్రవర్తనలతో నువ్వు ప్రవర్తించినట్లయితే పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయాన్ని దేవుడు తృప్తిపరుస్తా ఉన్నాడు. అలాంటి గొప్ప స్థితిని ఇవ్వడానికే ఆయన నిలవబడి ఉన్నాడు. ఆయన మిమ్మల్ని కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు కనుక ఇలాంటి స్థితిని మీరు విసర్జించి ఆయన కరుణించినటువంటి స్థితిలో మీరు ఉన్నట్లయితే ఆయన మిమ్మల్ని, మీ కుటుంబాన్ని కరుణించి కాపాడి మేలుతో మిమ్మల్ని తృప్తిపరచునుగాక. ఆమేన్.